Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రభుత్వ పెద్దలు భయపడుతూ ఉన్నారు. ప్రతిపక్ష నేతను చూసి ఎందుకు భయపడుతూ ఉన్నారు? క్లుప్తంగా ఒకసారి మీకు వివరించే ప్రయత్నం చేస్తాం. పురాణాలలో పరిశీలిస్తే కౌరవులు శకుని పాచకుల వలన అరణ్యవాసం పాలైనటువంటి పాండవులు అరణ్యవాసానికి వెళితే కౌరవులు మాత్రం రాజ్యాన్ని పరిపాలించడానికి రాజ్యాధికారం వాళ్ళ చేతిలోకి వచ్చింది. రాజులు వారే. అయితే రాజ్యాధికారం చేతికి వచ్చిన తర్వాత రాజ్యాన్ని పరిపాలించాలి, ప్రజలకు సేవ చేయాలి, మన రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలకు ఏ విధమైనటువంటి కష్ట నష్టాలు జరుగుతున్నాయి అని ఈ రాజులు ఎప్పుడూ ఆలోచించకుండా అరణ్యవాసంలో ఉన్నటువంటి పాండవులు ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు, లేకపోతే మళ్ళీ తిరిగి వస్తారేమో, వస్తే గనక మన రాజ్యాన్ని పాండవులు తీసేసుకుంటారేమో అనే భయంతోనే బతికారు. కానీ ప్రజల గురించి ఎప్పుడూ కూడా కౌరవులు పట్టించుకోలేదు. ఎందుకంటే పాండవుల మీదనే వాళ్ళ భయం. నిజంగా ప్రజల గురించి ఏ రోజు కూడా అప్పట్లో కౌరవులు ఆలోచించలేదు. ఇక ఈ మధ్యకాలంలో చూస్తే మనం సినిమాలలో బాహుబలి సినిమా వచ్చింది. మాహిష్మతి సామ్రాజ్యంలో బాహుబలి, భల్లాల, బిజ్జలదేవ, శివగామి, బిజ్జలదేవ అలాగే భల్లాలదేవ శివగామితో కలిసి పన్నాగం పన్ని రాజు అవ్వవలసినటువంటి బాహుబలిని తప్పించి భల్లాల రాజు అయిపోతాడు. సంతోషంగా బాహుబలి రాజు కాకపోయినప్పటికీ ప్రజల్లోకి వెళ్ళి ప్రజల దగ్గర బ్రతుకుతూ ఉంటే దీనిని కూడా ఓర్చుకోలేనటువంటి భల్లాలదేవ, బిజ్జలదేవ ఎలాగైనా సరే కక్ష తీర్చుకోవాలని బాహుబలి మీద అనేక పన్నాగాలు పన్నారు. ముఖ్యంగా రాజైనటువంటి భల్లాలదేవ ప్రజల గురించి పట్టించుకోకుండా బాహుబలి ఏం చేస్తున్నాడు, బాహుబలిని ఎలా తుదిమట్టించాలి అని బాహుబలి మీద ఉన్న భయంతోనే బ్రతికాడు. కానీ ఏ రోజు కూడా మాహిష్మతి సామ్రాజ్యంలో ఉన్నటువంటి ప్రజల బాగుగోగులు, కష్ట నష్టాలు ఏ రోజు కూడా పట్టించుకోలేదు భల్లాలదేవ. సరే, మనం చూసాం భల్లాలదేవుని తర్వాత బాహుబలి ఎలా మళ్ళీ ఆయన రాజ్యాన్ని బాహుబలి కుమారుడు సాధించుకున్నాడు అంటే ఇదంతా చూస్తున్నా. అంటే ఇది ఎందుకు చెప్తున్నాం అంటే రాజ్యాధికారంలో ఉన్న రాజులు భయపడకూడదు. ముఖ్యంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజ్యాధికారం ఎవరిది? 2024 సార్వత్రిక ఎన్నికల్లో కూటమిగా కట్టి ప్రస్తుత ప్రతిపక్ష నేత అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించి 164 సీట్లతో అత్యధికంగా ఘన విజయం సాధించారు. ఘన విజయం సాధించినటువంటి ఈ పార్టీ అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారిని ఎలా తుదిమట్టించాలి, జగన్మోహన్ రెడ్డి గారి నాయకులను ఎలా మనం తొక్కేయాలి, వారి మీద ఎలా మనం కేసులు పెట్టాలి, సోషల్ మీడియాలో ప్రశ్నిస్తున్నటువంటి సోషల్ మీడియా యాక్టివిస్టులను మనం ఎలా కేసులు పెట్టాలి అని ఆలోచిస్తున్నారే కానీ మనం ప్రజలకు ఇచ్చిన హామీలు ఏంటి, ఈ హామీలను నెరవేర్చే దిశగా మనం ఎందుకు ముందుకెళ్ళలేకపోతున్నాం, దీని మీద ప్రజలలో తీవ్ర వ్యతిరేకత వస్తూ ఉంది అని ఏ రోజు కూడా ఈ ప్రభుత్వ పెద్దలు ఆలోచించలేదు. ఎప్పటికీ ఆ రోజు నుంచి ఈ రోజు కూడా ప్రతిపక్ష నేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద భయంతోనే బ్రతుకుతూ ఉన్నారు ఈ ప్రభుత్వ పెద్దలు. మరలా జగన్మోహన్ రెడ్డి వస్తాడేమో, వస్తే రానివ్వము, తొక్కేస్తాం అని భయపడుతూ ఉన్నారు. ఈ 16 నెలల్లో వీళ్ళ భయం మరీ రెట్టింపు అయిపోయింది. ఎందుకని ఈ మాట చెప్పుకోవాల్సి వస్తుందంటే, 2024 సార్వత్రిక ఎన్నికల్లో శకుని పాచికల వలన ఓడిపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన తిరిగి మరలా జనంలోకి రావడం కోసం ఎక్కువ సమయం తీసుకోలేదు. నెల 2 నెలల్లోనే ఆయన బయటికి వచ్చేసి, నేను మా పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఓడిపోయినప్పటికీ ప్రజల పక్షాన ప్రజల ముందుండి పోరాడతాం, ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చే దిశగా మేము పోరాడతామని ఆయన ఆ రోజు చెప్పాడు. ఎంబడే బయటకు వచ్చేసి ప్రజల తరపున పోరాడుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల్లో నుంచి వస్తున్న స్పందనను చూస్తే భయపడిపోతూ ఉన్నారు. మరలా జగన్ వస్తాడేమో, జగన్ వస్తే మన పరిస్థితి ఏంటి, మనం అమరావతి మీద 2 లక్షల కోట్లు పెడతా ఉన్నాం, మరలా జగన్ వస్తే పరిస్థితి ఏంటి, ప్రజలకు ఇచ్చిన హామీలో ఏ ఒక్కటి కూడా వదిలేశాం, 15 లక్షల కోట్లని అబద్ధాలు చెప్పాం, మరలా మనము అసెంబ్లీలో మనమే చెప్పాం జగన్మోహన్ రెడ్డి 3,60,000 కోట్లు అప్పు చేశాడు అని. వాస్తవమే ప్రజలందరికీ తెలుసు. చిన్న నాయకుడి దగ్గర నుంచి పెద్ద నాయకుల వరకు జగన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని వెనిజులా చేస్తున్నాడు, శ్రీలంక చేస్తున్నాడు, 15 లక్షల కోట్లు అప్పు చేశాడని చెప్పుకొచ్చిన వీళ్ళు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ లాంటి దేవాలయంలో పచ్చి అబద్ధాలు చెప్పకూడదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఎంత అప్పు చేశాడో చెప్పారు. ఇక మహానాయకుడైనటువంటి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 32,000 మంది హ్యూమన్ క్రాఫ్టింగ్కి గురయ్యారని చెప్పేసి ఒక సంచలన అబద్ధం చెప్పాడు. కానీ మరలా ఆయన అదే నోటితో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో 30 మంది కూడా హ్యూమన్ క్రాఫ్టింగ్ గురవ్వలేదు అని చెప్పుకొచ్చారు. ఇవన్నీ ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న రైతన్నలో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి వస్తే మీ పొలాలన్నీ లాగేసుకుంటున్నాడని చెప్పేసి ల్యాండ్ టైటిల్ యాక్ట్లు తీసుకొచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద పచ్చి అబద్ధాలు తీసుకొచ్చారు. మేము ఈ చట్టాన్ని రద్దు చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత అదే ల్యాండ్ టైటిల్ యాక్ట్ని కంటిన్యూ చేస్తూ ఉన్నారు. రైతులు మీ మోటార్ల దగ్గరికి మీటర్లు బిగించడానికి వస్తే మీటర్లను పగలగొట్టండి, మేము చూసుకుంటామని చెప్పిన లోకేష్ మరి ఈరోజు మళ్ళీ అదే మీటర్లను బిగిస్తూ ఉన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నీకు 15,000 అంటూ చెప్పుకొచ్చిన వీళ్ళు ప్రతి ఆడబిడ్డకు 10 సంవత్సరాలు నిండిన ఆడబిడ్డకు ప్రతి నెల 1500 ఇస్తామంటూ చెప్పుకొచ్చారు. ఇలాంటి అనేక హామీలు నిరుద్యోగులకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లక్షల ఉద్యోగాలు మేము తీసుకొస్తాం, తీసుకురాకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు కల్పిస్తామని అబద్ధాలు చెప్పారు. మరి ఈరోజు నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పిస్తున్నాయా? లేదు. రైతన్న ఎక్కడికి వెళ్ళినా ఈరోజు లబో దిబో అని చిన్న చితక పేద బడుగు మధ్యతరగతి రైతులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్ని కష్టాలు పడుతున్నారో మనకు తెలుసు. అది పొగాకు రైతైనా, శనగ రైతైనా, ఉల్లి రైతైనా, మామిడి రైతైనా, నిమ్మ రైతైనా, వరి రైతైనా ఎవరైనా సరే వారు పడుతున్న ఇబ్బందులు మనందరికీ తెలిసిందే. సబ్సిడీ కూడా కట్టలేని స్థితిలోకి వెళ్ళిపోయింది ఈ ప్రభుత్వం. మరి ఏ ఒక్క హామీని నిలబెట్టినటువంటి ఈ ప్రభుత్వం 2,10,000 కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అప్పు చేసి ఏం సాధించారు వీళ్ళు అంటే దానికి సమాధానం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 40% ఉన్నటువంటి ఓటింగ్ ఉన్నటువంటి బలమైన ప్రతిపక్ష నేత. కానీ వీళ్ళు మాత్రం జగన్మోహన్ రెడ్డిని చూస్తే గడగడలేకపోతున్నారు. ముఖ్యంగా ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి గారిని మనం అప్పుడు నమ్మలేకపోయాం, ఈ ప్రభుత్వ పెద్దలు చెప్పిన మాటలను నమ్మి జగన్మోహన్ రెడ్డి గారిని మనం ఓడించుకున్నాం అని చెప్పేసి పెద్ద ఎత్తున ఇప్పుడు బాధపడుతూ జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో నుంచి బయటికి వస్తే వేలాది మంది జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చి వినతి పత్రాలు ఇస్తూ ఆయన వచ్చినంబడే ఆయన వచ్చిన పని వేరుగా, ముఖ్యంగా అనేక విధాలుగా ఆయన వచ్చి ఎలా అయినా సరే మనం వినతి పత్రాలు ఇవ్వాలి అని చెప్పేసి లక్షలాది మంది జనాలు వస్తామంటే దీన్ని చూసి వీరు గజగజలాడిపోతున్నారు. రాష్ట్రంలో క్వాలిటీ మద్యం ఇస్తామన్న తమ్ముళ్ళు అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు నకిలీ మద్యం రాష్ట్రంలో ఏరులై పారుతా ఉంటే ఈ రోజుకు కూడా దీని మీద మాటలు మాట్లాడలేకపోయారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పేద బడుగు మధ్యతరగతి ప్రజలు వారి పిల్లల భవిష్యత్తు, విద్య, వైద్యం వీటి కోసం జగన్మోహన్ రెడ్డి గారు అహర్నిశలు కష్టపడి 2019 నుంచి 2024 వరకు 17 మెడికల్ కాలేజీలు తీసుకొస్తే ఈ మెడికల్ కాలేజీలను అధికారంలోకి వచ్చిన 2 నెలల్లోనే ఆపేసేయండి అని ఒక జీవో ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు. ఆ తర్వాత వీటిని ప్రైవేటు పరం చేసేస్తున్నాం అని చెప్పేసి చెప్తే జగన్మోహన్ రెడ్డి గారు దీనిని తీవ్రంగా వ్యతిరేకిస్తూ రాష్ట్రం మొత్తం పర్యటించడానికి కార్యాచరణ ఏర్పాటు చేసుకున్నారు. అయితే దీని మీద పెద్ద ఎత్తున వీరు విమర్శలు చేస్తున్నప్పటికీ అనేక విషయాల్లో ఈ ప్రభుత్వం ప్రజలను మోసం చేస్తూనే వస్తుంది. కానీ ఎల్లో మీడియా మాత్రం వాటిని ఏదో మసిపూసి మారేడుకాయ చేయాలనే ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ రాష్ట్రంలోని ప్రజలకు వీరు చేసిన మోసాలు ఏమిటో తెలిసిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు, ఆయన చేసిన సంక్షేమ పథకాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో క్లియర్గా కనపడతా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి కూడా ప్రజలలో తెలిసిపోయింది. ఇప్పుడు అయ్యో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఇన్ని సంక్షేమ పథకాలు ఇంత అభివృద్ధి చేసి కూడా ప్రజలకు చెప్పుకోలేకపోయారా అనే సానుభూతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ప్రజల్లో 100కు 200% వచ్చేసింది. చిన్న ఎగ్జాంపుల్స్ ఏంటంటే 17 మెడికల్ కాలేజీలని జగన్మోహన్ రెడ్డి గారు వర్చువల్గా శంకుస్థాపన చేశారు. అదే గనక చంద్రబాబు నాయుడు గారు అయ్యుంటే ఈ 17 మెడికల్ కాలేజీలను 5 సంవత్సరాల పాటు చెప్పుకునే విధంగా శంకుస్థాపనకు ప్లాన్ చేసుకునే వాళ్ళు. ప్రజల ధనాన్ని ఖర్చు చేయకూడదనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ అట్టహాసాలకు పోలేదు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి 3 సంవత్సరాలే అధికారం ఉన్నది. 2 సంవత్సరాలు కరోనా తప్పైనప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పారిశ్రామికంగా, సంక్షేమ పదంగా అభివృద్ధి చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇప్పుడు పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగనన్న కావాలి, మళ్ళీ జగనన్న రావాలి అంటూ పెద్ద ఎత్తున ఒక చర్చ అయితే మొదలైంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శకుని పాచికల గురించి మళ్ళీ చర్చ మొదలైంది. జగన్మోహన్ రెడ్డి గారికి ఇంత పెద్ద ఎత్తున జనాలు వస్తూ ఉంటే ఎలా ఓడిపోయాడు జగన్మోహన్ రెడ్డి గారు, ఈవీఎంల మీద ఖచ్చితంగా ఏదో జరిగింది అని జగన్మోహన్ రెడ్డి గారు పర్యటన ప్రకటించిన మరుసటి రోజు, ఆయన పర్యటించిన మరుసటి రోజు నుంచే ప్రజలలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, 2 తెలుగు రాష్ట్రాలతో పాటు భారతదేశంలో కూడా ఈ చర్చ ఒక వారం 10 రోజుల పాటు నడుస్తూ ఉంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు నర్సీపట్నం మెడికల్ కాలేజీ పర్యటన సందర్భంగా ఆయన ప్రజలు ఆయన దగ్గరకు వచ్చిన విధానం, ఆయన పర్యటన సక్సెస్ చేసిన విధానం మీద మరలా భారతదేశంలో 2 తెలుగు రాష్ట్రాల్లో చర్చ మొదలైంది. జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఓడిపోయారు, శకుని పాచికలు పారాయి అని. అందుకని నేను చెప్పాను, ఈ పాలకులు భయంతో బతుకుతూ ఉన్నారు. బాహుబలి మీద భయపడినటువంటి భల్లాల దేవ, పాండవులు వనవాసం చేస్తూ ఉంటే కౌరవులు రాజ్యం గురించి ప్రజల గురించి పట్టించుకోకుండా మళ్ళీ పాండవులు వస్తారేమో అని చెప్పేసి భయపడుతూ ఉన్నారు. ఇక్కడ కూడా ఈ ప్రభుత్వ పెద్దలు మరలా జగన్మోహన్ రెడ్డి వస్తాడేమో అనే భయంతో బతుకుతూ ఉన్నారు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వ పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఆలోచించడం వదిలేసి పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలకు వారి సంక్షేమం, వారి పారిశ్రామికంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే విధంగా అడుగులు ముందుకు వేయాలని కోరుకుందాం. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.